సంక్రాంతి తర్వాత రైతు భరోసా రైతుల ఖాతాల్లో జమ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. త్వరలో అసెంబ్లీలో చర్చించి విధివిధానాలు ఖరారు. మారీచుల తరహాలో మారువేషంలో వచ్చే బీఆర్ఎస్, బీజేపీ వాళ్లను నమ్మొద్దు. 7 లక్షల కోట్లు అప్పు ఉన్నప్పటికీ ఇచ్చిన గ్యారంటీలను అమలు చేస్తున్నాం. 2 లక్షల లోపు రుణమాఫీ 100% శాతం పూర్తి చేశాం. వ్యవసాయేతర రుణాలను బ్యాంకర్లు పంట రుణాలుగా చూపించడం వల్లే గతంలో 31,000 కోట్ల పంట రుణాలు ఉన్నట్లు చెప్పాం. సన్నాలకు 500 రూపాయలు బోనస్ యాసంగి పంటకు ఇస్తాం. గుజరాత్లో ఏయే మద్యం బ్రాండ్లు దొరుకుతున్నాయో చూపిస్తానంటూ బీజేపీకి సవాల్. సంక్రాంతి పండుగ తర్వాత రైతుల బ్యాంకు ఖాతాల్లో రైతు భరోసా ఆర్థిక సహాయాన్ని జమ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఇందిరమ్మ ప్రభుత్వంలో సోనియమ్మ గ్యారంటీ అమలై తీరుతుందని చెప్పారు. రైతు భరోసా విధి విధానాలపై మంత్రివర్గ ఉపసంఘం వేశామని, త్వరలో జరిగే అసెంబ్లీ సమావేశాల్లో చర్చించి వాటిని ఖరారు చేస్తామని తెలిపారు. రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి చేసి చూపించామని, రైతు భరోసా కూడా ఇచ్చి తీరుతామని అన్నారు. మారీచుల తరహాలో మారువేషంలో వచ్చి అబద్ధాలు చెప్పే బీఆర్ఎస్, బీజేపీ వాళ్ళ మాటలు నమ్మొద్దని రైతులను కోరారు. ఆదివారం జూబ్లీహిల్స్లోని తన నివాసంలో ముఖ్యమంత్రి విలేకరులతో మాట్లాడారు. 2023 వానాకాలం రైతుబంధును నాటి సీఎం కేసీఆర్ ఎగ్గొట్టారు. మేము అధికారంలోకి రాగానే 7,625 కోట్లు రైతుబంధు కింద చెల్లించాం. శనివారం పాలమూరులో జరిగిన రైతు పండగలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 568 రైతు వేదికల నుంచి లక్షలాది మంది రైతులు తరలివచ్చి ఈ ఏడాది పాలన బాగుందంటూ ఆశీర్వదించారు. రెండు పర్యాయాలు బీఆర్ఎస్ పాలనలో లక్ష రుణమాఫీ సరిగ్గా చేయలేదు. ఏకమొత్తంగా లక్ష రుణమాఫీ చేస్తామని చెప్పి నాలుగు విడతల్లో చేశారు. రెండు పర్యాయంలో అధికారంలోకి వచ్చి తొలి నాలుగున్నరేళ్లలో రుణమాఫీని పట్టించుకోలేదు. ఎన్నికలకు ముందు ఔటర్ రింగ్ రోడ్డును అమ్మి వచ్చిన 11,000 కోట్లతో రుణమాఫీ చేశారు. ఈ నాలుగున్నరేళ్ల కాలానికి రైతుల వడ్డీల కింద 8,578.97 కోట్లను చెల్లించాల్సి వచ్చింది. వడ్డీలు పోగా రెండు పర్యాయంలో బీఆర్ఎస్ సర్కారు చేసిన వాస్తవ రుణమాఫీ 3,331 కోట్లు మాత్రమే అని ముఖ్యమంత్రి చెప్పారు.